పవనపుత్రుడు బజరంగ్ బలి యొక్క తల్లి అంజనీమాత. ఆమె పూర్వజన్మలో దేవేంద్రుడి యొక్క మహల్లో అప్సరస. ఆమె పేరు పుంజికస్థల. తన రూపము చాలా ఆకర్షణీయంగా ఉండేది. తను చాలా చంచల స్వభావి. తన చంచల స్వభావం కారణంగా తను ఒకసారి తపస్సులో లీనమయ్యున్న ఒక ఋషిపై ఆకతాయి వ్యవహారాన్ని చేసింది. అప్పుడు ఋషి కోపంతో పుంజిక స్థలను శపించాడు. నువ్వు వానర రూపం ధరించాలి అని శపించాడు. ఆ శాపాన్ని వినగానే పుంజిక స్థలకి ఆత్మజ్ఞానం కలిగింది. తను ఋషిని క్షమాపణలు కోరి శాపాన్ని వెనక్కి తీసుకోమని కోరింది. అప్పుడు ఆ ఋషీశ్వరుడు అన్నాడు, నువ్వు వానర రూపాన్ని ధరించినప్పటికీ కూడా పరమ తేజస్వివి అవుతావు. ఒక నువ్వు ఒక తేజోవంతుడు, యశస్సుడు అయిన పుత్రుడికి జన్మనిస్తావు. ఈరోజు మనం ఈ వీడియోలో అంజనీమాత యొక్క కథని విస్తారంగా తెలుసుకుందాము. దానితో పాటు తెలుసుకుందాము అంజనీ పుత్రుడి జన్మ ఎలా జరిగింది, ఎందుకు ఆయనకు వానర రూపం లభించింది అని. వీడియోలోకి వెళ్లే ముందు వీడియోని లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. తపస్సులో ఉన్న ఋషి ద్వారా శాపాన్ని పొందిన తర్వాత ఒకసారి పుంజిక స్థలని దేవేంద్రుడు మనసుకు నచ్చిన వరాన్ని కోరుకోమని అడిగారు. అప్పుడు పుంజిక స్థల దేవేంద్రుణ్ణి అడిగింది, మీకు కుదిరినట్లయితే నాకు ఋషి ద్వారా శాపం ఉంది, నాకు ఆ శాపం విముక్తిని చెయ్యమని కోరింది. అప్పుడు ఇంద్రుడు అసలు శాపం ఏమిటి అని అడిగేసరికి పుంజిక స్థల చెప్తోంది, ఒక ఋషి ఒక వానరుడు. నేను ఆ ఋషి మీద పళ్లను విసరడం ప్రారంభించాను. కానీ ఆ ఋషి సాధారణ వానరుడు కాదు, ఒక పరమ తపస్వి అయిన సాధువు. నా వల్ల ఆయన తపస్య భంగం కలిగిన కారణంగా ఆయన నన్ను శపించారు. నాకు ఎప్పుడైతే ఎవరిపైనైతే ప్రేమ కలుగుతుందో అప్పుడు నేను వానర రూపంలోనికి మారిపోతాను అని, నా రూపం మారిపోయినా కూడా, నేను వానర రూపంలో ఉన్నా కూడా ఆ వ్యక్తికి నా పైన ప్రేమ తగ్గదు అని జరిగిన విషయం అంతా కూడా పుంజిక స్థల దేవేంద్రుడికి చెప్పింది. అప్పుడు మొత్తం విషయం అంతా విన్న తర్వాత దేవేంద్రుడు చెప్తున్నాడు, నువ్వు భూలోకానికి వెళ్ళు, నీకు ఒక రాజకుమారుడిపై ప్రేమ కలుగుతుంది, తనే నీ భర్త అవుతాడు. వివాహం జరిగిన తర్వాత నువ్వు సాక్షాత్తు శివ అవతారానికే జన్మనిస్తావు. ఆ తర్వాత నీకు నీ శాపం నుండి ముక్తి లభిస్తుంది. ఇంద్రుడు చెప్పిన మాటలు విన్న తర్వాత భూలోకానికి వెళ్ళి అంజనీమాత రూపంలో పుంజికస్థల నివసిస్తూ ఉంది. ఒకసారి ఆమె నివసించే వనంలోనికి ఒక యువకుడు వచ్చాడు. ఆ యువకుణ్ణి చూసి ఆమె ఆ యువకుడికి ఆకర్షితురాలైంది. అప్పుడు ఆ యువకుడు అంజనీమాతను చూసేసరికి అంజనీమాత ముఖము వానర రూపంలో ఉంది. అంజనీమాత ఆ యువకుడికి తన మొహాన్ని చూపించకుండా తన మొహం దాచుకుంది. అంజనీమాత మళ్ళీ ఆ యువకుడిని చూసేసరికి ఆ యువకుడు వానర రూపంలో ఉన్నాడు. అప్పుడు ఆ యువకుడు చెప్తున్నాడు, నేను వానరుల రాజు కేసరిని, నేను ఎప్పుడు కావాలి అంటే అప్పుడు మనిషి రూపాన్ని ధరిస్తాను అని చెప్పేసరికి ఇద్దరి మధ్యలో కూడా ప్రేమ కలిగింది. ఇద్దరూ కూడా వివాహ బంధంతో ముడివేసుకున్నారు. కొన్ని రోజులు అలా గడిచిపోయిన తర్వాత ఇద్దరూ కూడా సంతాన సుఖం కావాలి అని కోరుకున్నారు. అప్పుడు అంజనీమాత ఒక ఋషి దగ్గరకు వెళ్ళి తన బాధను అంతా కూడా ఆ ఋషితో చెప్పుకుంది. అప్పుడు ఆ ఋషి అంజనీమాతకు చెప్పాడు, నారాయణ పర్వతంపై నివాసం ఉన్న స్వామి తీర్థానికి వెళ్ళు, పన్నెండు సంవత్సరాల పాటు ఉపవాసం చేసి తపస్సు చెయ్యమని చెప్పారు. ఆ విధంగా వాయుదేవుడు అంజనీమాత చేసిన తపస్సుకు ప్రసన్నతను చెంది ఆమెకు వరాన్ని ఇచ్చాడు. నీకు అగ్ని, సూర్యుడు, సువర్ణము, వేద వేదాంగములు, మర్మజ్ఞుడు, బలశాలి అయిన పుత్రుడు కలుగుతాడు అని వరాన్ని ఇచ్చాడు. ఆ వరాన్ని పొంది ఆమె మళ్ళీ తపస్సు చేయడం ప్రారంభించింది. అప్పుడు తను పరమేశ్వరుడు కోసం తపస్సును చేస్తూ ఉంది. అప్పుడు పరమేశ్వరుడు ప్రసన్నతను చెంది అంజనీమాతను వరం కోరుకోమని అడిగారు. అప్పుడు అంజనీమాత ఋషి ద్వారా పొందిన శాపం గురించి పరమేశ్వరుడితో వివరంగా చెప్పింది. ఆ శాపం నుండి ముక్తి కలగడం కోసము శివ అవతారానికి నేను జన్మను ఇవ్వాలి. అందువల్లనే మహాదేవా, మీరు బాల రూపంలో నా గర్భంలో జన్మించండి. శివుడు అంజనీమాతకు ఆశీర్వాదాన్ని ఇచ్చాడు. అంజనీమాత గర్భంలో నుండి బజరంగ బలి నామంతో జన్మించాడు. అంజనీ పుత్రుడు అయిన కారణంగా హనుమంతుడు, ఆంజనేయుడు అని కూడా అంటూ ఉంటారు. ఆ విధంగా ఆంజనేయుడు జన్మ జరిగింది. ఈ కథను ఎవరైతే వింటారో వారికి ఉన్న సమస్తమైన పాపాలు కూడా నశించిపోతాయి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. వీడియో నచ్చినట్లయితే మన viraat mantra ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే కామెంట్ బాక్స్లో జై శ్రీరామ్ అని తప్పక కామెంట్ చేయండి.